యెషయా గ్రంథము ఇదిగో 53వ అధ్యాయం 5వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నాడు.
यशायाह नबी की किताब 53 का 5 में इस प्रकार से लिखा है,
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన అతిక్రమ క్రియలను బట్టి మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత ఇయ్యబోచున్నాడు.
आमीन।
ఈ రోజు నీ ప్రతి గాయాన్ని మాన్పుటకు యేసు ప్రభు ఇక్కడ నిలబడ్డాడు.
और हर आपके घावों को चंगा करने के लिए परमेश्वर
నీ గాయాన్ని మాన్పబోచున్నాడు.
अपने घावों को चंगा करने वाला है।
ఈ రోజు గాయపరచబడ్డావా?
आप घाव हो गए क्या?
ఎంతమంది గాయపరచబడ్డారు?
और कितने लोग घाव हो गए हैं?
ఇక్కడ చాలా మంది హృదయాలు గాయాలతో ఉన్నాయమ్మా.
बहुत सारे लोग का हृदय का टूटा हुआ है।
దేవుడు నీ గాయం మాన్పబోచున్నాడు.
परमेश्वर आपके घावों को चंगा करने वाला है।
ఉదయకాలం 10 గంటలకు నేను ప్రార్థన చేయించున్నాను.
सुबह 10 बजे मैं दुआ कर रहा था, मैं बोझ के साथ दुआ कर रहा है, घुटने में आया है,
ఓ భారము కలిగి ప్రార్థన చేయించున్నాను. మోకాళ్ళ మీద ఉన్నాను. రెండు చేతులు పైకెత్తాను.
दोनों हाथ उठाया, मैं उसको देख रहा था।
నేను అటు చూస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నా దగ్గరికి వచ్చాడు.
पवित्र आत्मा परमेश्वर ने आया,
ఓ నా ప్రియ కుమారుడా, దేవుడు పిలుస్తున్నాడు.
मेरा बेटा बुला रहा है,
ఇదిగో ఈరోజు అనేక విషయాలు దేవుడు మాట్లాడబోతున్నాడు.
और मेरे बेटा और बुला रहा है।
నేను బాగా కన్నీళ్లు గార్చాను రిట్రీట్లో.
मैं रो रहा था,
నేను రిట్రీట్ చేశానమ్మా, బయటికి రాలే.
रिट्रीट के समय में बाहर नहीं आया।
మంగళవారం మధ్యాహ్నం రూమ్లో కూర్చుంటే
और जो मंगलवार के दिन में मैंने बैठा कमरा में,
బుధ బేస్తా శుక్రవారం మధ్యాహ్నం దాకా బయటికి రాలేదు. నేను
मंगलवार से लेकर और शुक्रवार तक मैं नहीं आया।
ప్రార్థన చేయించున్నాను, ఏడుస్తున్నాను.
मैं प्रार्थना कर रहा था, रो रहा था।
ఒక సిల్వ పాట 100 సార్లు పాడానమ్మా.
एक क्रूस की गीत जो 100
సిల్వ గురించే 6 గంటలు ధ్యానించాను నేను.
और क्रूस के बारे में 6 घंटा मैंने स्मरण किया, मैंने रो रहा था।
నేను ఏడుస్తూనే ఉన్నాను. ఒక 150 కీర్తనలు చదివాను ఒకరోజు.
150 भजन और नीति वचन भी पढ़ा था,
సామెతల గ్రంథం చదివాను. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉన్నాను.
धन्यवाद करते रहा।
సిల్వ పాట పాడుతున్నాను.
क्रूस गीत के बारे में
యేసు పెదాలే పలిగిన అనే పాట పాడుతూ బాగా రూములో బొరుతున్నాను. తండ్రి, నిన్ను చాలాసార్లు గాయపరిచాను నేను. ఈ ఉదయకాలం కూడా అలానే ఇచ్చాను ప్రభా, నిన్ను బాగా గాయపరిచాను ప్రభా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. అందుకోసానికి ఈరోజు అవును మీ పరిస్థితి, ఈరోజు మీ పరిస్థితుల్లో చొరబడి సాతానుగాడు నిన్ను నానా విధాలుగా గాయపరచవచ్చు. ప్రియమైన దేవుని పిల్లల,
शैतान आपको बहुत सारे परेशानियां करता होगा।
ఆదమవ్వ కూడా గాయపరచబడ్డారు.
आदम हव्वा भी घाव हो गया है।
మంచి చెట్ల వైపు చూచి
अच्छा जो फल को देने वाला पेड़ों को देखा।
అవ్వ నడిచిందో
जब आह्वान ने गया, परमेश्वर ने कहा,
దేవుడేమన్నాడు తెలుసా? అవ్వ ఆదాంతో మాట్లాడుతున్నాడు,
आदम हव्वा से बात कर रहा है,
ఇదిగో ఈ పండు తినద్దు, ఈ పండు తిన్న రోజు ఏమైతారో తెలుసా?
इस फल को नहीं खाने का है, जब ये फल खाएंगे तो मैं मर जाऊंगा, ये फल के पास नहीं जाना
మీరు చచ్చిపోతారు. ఈ పండు కాడికి పోవద్దు, ఈ తోటలో ఈ చెట్టు కాడికి పోవద్దు, ఈ పండు తినద్దు.
और इस पेड़ के पास नहीं जाना, इस फल को नहीं खाने का है।
ఈ పండు తింటే ఏమైతావు?
फल खाएगा तो क्या होगा?
నువ్వు తప్పకుండా చచ్చిపోతావు.
जरूर तू मर जाएगा।
ఇది తినద్దని చెప్పాడు.
परमेश्वर ने बोला उसको ना खाने के लिए।
దొంగ ఏం చేశాడు తెలుసా?
चोर ने क्या किया?
ఏదెను తోటలోకి వచ్చాడు.
एदेन वाटिका में आया।
ఎవడు వాడు?
कौन है?
లూసిఫర్.
लूसीफर।
ఇవాళ లూసిఫర్ నా దగ్గరికి వచ్చాడు.
आज लूसीफर आया थे मेरे पास।
నేను ఉదయకాలం ఏడుస్తున్నాను, ఓ ఘోరంగా ఏడుస్తున్నాను, కన్నీళ్లు కారుస్తున్నాను.
सुबह मैं रो रहा था, बहुत बहुत रो रहा था, आंसू बह रहा है।
ఏం జ్ఞాపకం చేసుకొని?
मैं उसको याद करते हुए यीशु मसीह का प्यार को याद कर रहा था, मेरा प्यारा को भी प्यार, मेरे दोस्त को याद कर रहा था, उसको याद कर रहा है।
యేసు ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకొని, నా ప్రియుడి ప్రేమను జ్ఞాపకం చేసుకొని, నా స్నేహితుని ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాను. కన్నీళ్లు కారుతూ ఉన్నాయి.
मैं प्रार्थना कर रहा हूं, पवित्र आत्मा परमेश्वर
పరిశుద్ధాత్మ దేవుడు తెల్లటి వస్త్రాలు వేసుకున్నాడు.
सफेद वस्त्र को पहना
ఒక పెద్ద సింహాసనం.
और सिंहासन है,
ఓ సింహాసనం మీద యేసయ్య కూర్చున్నాడు.
सिंहासन के ऊपर में यीशु मसीह बैठा।
వెనకేమున్నదో తెలుసా?
पीछे क्या है?
ధనుసున్నది, గొప్ప ధనుసు.
वहां धनुष दिखाई दे रहा है।
ఆ యేసయ్య నాకు కనిపించలేదు, కానీ ఆయనలో 1000 కోట్ల వెలుగు నేను చూస్తున్నాను.
यीशु मुझे दिखाई दे दिया और बहुत बड़ा उजाला दिखाई दे रहा है।
ఇంకో ప్రక్క చూస్తున్నాను,
और एक जगह देख रहा है, कौन है?
ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు.
पवित्र आत्मा परमेश्वर है, मेरा प्यारा, मेरा प्रिय,
ఓ నా ప్రియుడా, ఓ నా ప్రియుడా, ఓ నా బహుప్రియుడా,
मेरा बहुत प्यारा प्यारा है।
పాల్, నా పాల్, ఓ పాల్, నువ్వు ఏడవ మాకు,
पॉल, मेरा पॉल, पॉल मत रो।
ఏడుస్తున్నాను,
रो रहा था
నా కన్నీళ్లు కారుతున్నాయి.
और आंसू बहा रहा है।
ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పాట పాడాను ఒకసారి, నాతో నీవు మాట్లాడినచో నేను బ్రతికెదను ప్రభు అనే పాట ఒక చరణం పల్లవి పాడుకున్నాను.
प्यारे परमेश्वर के बच्चे, इस गीत गा रहा था, मैं
ఆ తర్వాత యేసు పేదాలే, ఆ తర్వాత రీటిట్లో కూర్చున్నాను.
मेरे
రీటిట్లో నేను కూర్చుని ఏడుస్తున్నాను. ఇవాళ ఉదయకాలం ఏడుస్తున్నాను.
और रिट्रीट में बैठ में मेरे रो रहा था,
నేను రీట్రీట్ సరిగా చేయలేదు ప్రభువా, నేను ముగించలేకపోయాను సరిగా, నన్ను క్షమించండి ప్రభువా.
रिट्रीट नहीं कर पाया, मैं क्लोज नहीं कर पाया, मुझे क्षमा करिए।
ఫస్ట్ వారంలో నేను రిట్రీట్ చేస్తాను.
मैं पहले हफ्ता में रिट्रीट करूंगा।
చాలా డిస్టర్బెన్స్ అయింది ప్రభువా, నన్ను క్షమించని.
डिस्टर्बेंस हो गया प्रभु, मुझे क्षमा करिए।
ఇక్కడ మొదలు పెడితే ఈ మందిరం అంతా ఏడ్చుకుంటూ తిరిగాను బాగా.
मंदिर पूरा घूम रहा था,
నా అంగి తడుస్తున్నది.
मेरे पूरा और कपड़ा तो बिक जा रहा है।
అక్కడ ఒక ఇజ్రాయెల్ తాతున్నాడు,
इज़राइल जो ज्यादा ही है,
నన్ను చూసి ఆయన కూడా ఏడుస్తున్నాడు.
और मुझे देखते हुए वो भी रो रहा, बहुत रोया,
ఓ పెద్దగా ఏడ్చాను, ఓ ఘోరంగా ఏడుస్తున్నాను.
बहुत रोया।
ఏం గుర్తుకొచ్చి?
क्या याद आया?
నా స్థితి గుర్తుకొచ్చాది.
मेरे परिस्थिति याद आया।
యేసయ్యా,
यीशु
నన్ను ప్రేమించావు,
मुझे प्यार किया है,
నన్ను బాగా ప్రేమించావు.
मुझे बहुत प्यार किया।
తండ్రితో కూడా
पिता के साथ बैठने का
విడిచిపెట్టకూడని భాగ్యాన్ని
सौभाग्य को छोड़ के
నా కొరకు విడిచిపెట్టావు ప్రభా.
मेरे लिए छोड़ दिया है।
పాపిని
मैं पापी हूं,
నేను, దుర్మార్గుణ్ణి
मैं गलत करने वाला हूं,
నేను, భ్రష్టుడను,
मैं सच्चा व्यक्ति नहीं था,
ఒక అనామాయకుణ్ణి.
मैं कुछ अनजानने वाला व्यक्ति था।
టీచర్లలో ఇన్నిన్ని గిన్నెలు తోమాని ప్రభువా.
टीचरों के घर में बर्तन धोने वाला हूं।
తెల్లారితే ప్రార్థన, పాటలు, వాక్యం అయిపోగానే
हर सुबह उठने के बाद में जब गीतकार बोल रहा था,
ఇన్ని గిన్నెలు తోమేది ప్రభువా.
इतना बर्तन को मैं धोते थे।
ఈరోజు ఇదిగో ఈ చేతులతో ఈ మందిరం కట్టించావు,
इस हाथों से इस मंदिर को बनाया है,
నన్ను ఇంత ప్రేమించావయ్యా.
मुझे इतना प्यार किया है।
లేవగానే ఇదిగో ఇళ్ళల్లో పనిచేస్తాను నేను,
सुबह उठने के समय मैं बर्तन धोने वाला हूं,
ఐస్ క్రీమ్లు అమ్మటోని ప్రభువా.
आइसक्रीम को बेचने वाला हूं।
ఇంత పెద్ద డబ్బేసుకోనే నేను,
पूरा एक बड़ा डब्बा को बेचते थे।
నా కాళ్ళకు చెప్పులు ఉండేటి కాదు,
मेरे पैरों में चप्पल नहीं था,
కాళ్ళు చేయి నిండా పొక్కులే,
हाथों में फोड़ा आया है
ఆ పొక్కులు బలిగేయి,
और पूरा तो फट गया था,
దాంట్లోకెళ్ళి నీరు గారేది.
उसमें से पस आ रहा था।
1500 డబ్బెత్తుకొని నడిచేది నేను.
1500 का डब्बा पहन के ऊपर आ रहा था।
ఏసయ్యా,
यीशु,
ఇప్పుడు సిలువ మోయిస్తున్నానయ్యా,
अब मैं तो क्रूस उठा रहा हूँ,
ఐస్ క్రీమ్ డబ్బా తీసేసావయ్యా,
आइसक्रीम के साथ उठाया है,
నా బరువుని మోసావయ్యా.
मेरे बोझ को उठाया।
ఎంత ప్రేమ ప్రభు నేనంటే.
कितना मोहब्बत है मैं बोले तो।
ఎండాకాలం వచ్చిందంటే బర్ల మంద దగ్గరికి వెళ్ళి పెండ తీసుకొచ్చి 10,000 పిడికలు చేసి ఆ రూపాయికి 12 పిడికలు అమ్మేవాడిని.
నా గత జీవితం అంతా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నా గత జీవితం ప్రభు పాదాల దగ్గర పెట్టుకొని ఇలా ఉదయకాలం ఏడుస్తున్నాను.
मैं आज सुबह रो रहा था,
ఈ రిట్రీట్లో ఏడుస్తున్నాను.
ये रिट्रीट में मैं रो रहा था,
ఒకటే పాటలు పాడుతున్నాను.
गीत गा रहा है।
కెనాల్ కాడికి పోయి సుద్దరాళ్ళు తీసుకొని సుద్దంత కొట్టి పావుల కిలో అమ్మాను కదా ప్రభువా.
इस किनारे के बाद
ప్రియమైన దేవుని పిల్లలారా, తక్కువ తక్కువ పెట్టి లైట్గా ఎందుకు చెప్తుందంటే నా స్థితి జ్ఞాపకం వస్తున్నది.
मेरा परिस्थिति याद आ रहा है।
నా ప్రియమైన దేవుని పిల్లలారా,
हाँ परमेश्वर के बच्चे,
నేను ఏడుస్తున్నాను.
मैं रो रहा था।
ఒక చిన్న బాబును ప్రకాష్ గారు నా రూమ్ ముందు పెట్టాడు.
एक छोटा बच्चा को मेरे हाथ में दे दिया।
నేను పెద్దగా ఏడుస్తున్నాను.
मैं बहुत रोया।
ఆ బాబు నేను చూడలేదు, అబ్బాయి పరిగెత్తుకొని వచ్చాడు.
उस बच्चा ने दौड़ के आया,
ఆ బాబు కూడా ఏడవడం ప్రారంభించాడట.
उस छोटा बच्चा भी रो रहा था।
అవును ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకప్పుడు దురాత్మ చేతబడి శక్తులతో
हाँ परमेश्वर के बच्चे, एक बार दुष्ट शक्तियों से
నేను బాధపడ్డప్పుడు,
मेरे और परेशान हो गया था,
నేను మరణ పడకలో ఉన్నప్పుడు,
मृत्यु के घाट में था।
ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు.
प्यारे परमेश्वर के बच्चे, पवित्र आत्मा परमेश्वर बातें कर रहा है।
ఏడుస్తున్నాను ప్రభువా,
हे प्रभु,
ఆ రోజు చేతబడుతూ చచ్చిపోతే
अगर जादू रोने से मर जाएगा तो
అమ్మ సమాధి చేసేది.
मेरी माँ ने उसको मेरा दफनाते थे।
నేను మంత్రగాని చేతిలో ఉండేటువంటి ప్రభువా,
मैं जादूगर के हाथों में रहने वाला था।
నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను.
मैंने आत्महत्या करूंगा सोचा।
దొంగ మా కుటుంబంలో సొర్రబడ్డాడు,
चोर हमारे घर में प्रवेश हो गया,
నాన్నని చంపేశాడు,
मेरे पिता को मार डाला,
నానమ్మని చంపేశాడు, తాతయ్యని చంపేశాడు, పెద్దనాన్నని చంపేశాడు,
मेरे दादी को मार डाला, दादा को मार डाला, बड़ी पापा को भी मार रहा।
మా కుటుంబంలో చాలా మందిని చంపేశాడు.
हमारे परिवार में बहुत सारे लोगों का मृत्यु हो गया।
నన్ను కూడా చంపాలనుకున్నాడు వాడు.
मुझे भी मारने के लिए प्रयास कर रहा था।
ప్రభువా,
हे प्रभु,
ఉరి పెట్టుకొని చచ్చిపోవాలనుకున్నాను.
फांसी लगाएगा तो मर जाएगा सोच रहा था।
ప్రియమైన దేవుని బిడ్డలారా,
प्यारे परमेश्वर के बच्चे,
నా స్థితి అంతా మళ్ళీ నా ముందు పెట్టుకు యేసయ్య పాదాల దగ్గర పెట్టాను.
मेरे परिस्थिति को यीशु के कदमों में मैं रखा हूं।
అయ్యా, ఇంత ఘోరమైన వ్యక్తిని,
मैं कितना बड़ा पापी हूँ,
ఇంత నన్ను ప్రేమించావు ప్రభువా.
मुझे बहुत प्यार किया है।
ఆ భీమారం గ్రామములో నుండి
हमारा बीमार गांव से
నాయనా
हे पिता
ఆ విజయ్ కుమార్ ఫాదర్ను పంపించావు నా కొరకు.
विजय कुमार फादर को भेज दिया,
నన్ను రక్షించావు ప్రభువా.
मुझे बचाया है परमेश्वर।
నీకు అమ్మ నా దగ్గరకు వచ్చేది,
मेरी माँ मेरे पास आई,
చిన్నమ్మ నా దగ్గరకు వచ్చేది,
चाची मेरे पास आई,
మా చిన్న ఆయన కూడా వచ్చాడు, ప్రార్థన చేశారు.
मेरा चाचा भी आया है,
నానా నడువు అంటే నిలబడుతున్నాను, పడిపోతున్నాను. చిన్నమ్మ జ్ఞాపకం వచ్చేది బాగా. భీమారంలో వజ్ర చిన్నమ్మ, మా చిన్నమ్మ.
मेरे चाची आई।
ఒకటే ఏడ్చాను నేను.
मैं बहुत रो रहा था
చిన్నమ్మ కంకుల కాడ కూర్చునే నేను.
और बुट्टा के पास में बैठने वाला
చిన్నమ్మ నన్ను చూసి ఏడ్చేది బాగా.
वो मुझे देखते हुए रो रहा था।
చిన్నమ్మ నేను మాట్లాడుకునేది అనేక విషయాలు.
बहुत सारे बातों को हम लोग बातें करते थे।
నేను మరణ పడకలో ఉన్నాను.
मूर्ति के काट में है
నేను అమ్మనేమన్నా అడిగితే ఏమన్నా తెలుసా?
और वो मुझे क्या बोला,
మీ అయ్యని చేసుకుని ఏమైనా సుఖపడ్డానారా? మీ అయ్య సమాధి కాడ బొంద కాడ లేపుకొని అడుక్కోపో. ఎంత గొప్ప ప్రేమయ్యా,
कितना बड़ा प्यार है परमेश्वर,
నన్నే ప్రేమించావు ప్రభువా,
मुझे ही प्यार किया है,
నన్ను ప్రేమించావయ్యా,
मुझे प्यार किया है परमेश्वर,
నన్ను ప్రేమించావయ్యా.
मुझे बहुत प्यार किया है।
నన్ను పిలిచాడు యేసయ్యా,
यीशु ने मुझे बुलाया,
నా కుమారుడా
मेरे बेटा पॉल,
పౌల్, నువ్వు చనిపోవద్దు,
अब मरना नहीं है,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను,
मैं तुझे प्यार कर रहा हूं,
నిన్ను ఏర్పరచుకున్నాను,
मैं आपको अलग किया हूं,
సువార్త ప్రకటించాలి,
सुसमाचार सुनाना है,
భయంకరమైన అవమానాలు భరించాలి,
भयानक अपमान को उठाना है,
నిందలు భరించాలి, శ్రమలు శోధనలు భరించాలి.
परीक्षा
నమ్మకంగా ఉండు. దివారాత్రం ఉపవాసాలతో ప్రార్థన చేసి
दिन और रात उपवास के साथ दुआ करना है।
భూదిగంతముల సొత్తు,
सारे दुनिया का संपत्ति।
ఎక్కడ భీమారం?
कहाँ बीमार है?
మా నాన్న తాపి మేస్త్రి మాత్రమే, అమ్మ స్వీపర్ మాత్రమే. నేను ఐస్ క్రీమ్లో పనిచేస్తోని, ఇళ్ళల్లో పనిచేస్తోని మాత్రమే.
घरों में काम करने वाला, आइसक्रीम बेचने वाला हूं।
కానీ ప్రభు ఎక్కడ తీసుకుపోయాడు తెలుసా?
प्रभु मुझे कहाँ लेके गया?
కరుణాపురం తీసుకొచ్చాడు.
करुणापुरम में लेके आया।
ప్రియమైన దేవుని పిల్లలారా,
प्यारे परमेश्वर का बच्चे,
విజయ్ కుమార్ ఫాదర్ ద్వారా దేవుడు కరుణాపురం తీసుకొచ్చాడు.
विजय कुमार फादर के द्वारा मुझे परमेश्वर ने इस करुणापुरम में
నేను చెట్టు కింద పడుకునేవాడిని,
पेड़ के नीचे सोने वाला,
ఇసుకలో పండుకునేవాడిని,
रेती में सोने वाला,
కట్ట మీద పండుకునేవాడిని, పందిళ్ళ పండుకునేవాడిని. ప్రభువా, తిండి లేకుంటే పుట్టమట్టు తీసుకొని ఆహారాన్ని ఇచ్చినందుకు వందనాలని మొక్కి సేవ చేశాను. తాటి పండ్లు ఉడకబెట్టుకొని సీకి సేవ చేశాను. మొక్కజొన్న కంకులు అడుక్కొని కాల్చుకొని తినుకుంటా మురికి నీళ్లు తాక్కుంటా సేవ చేశానయ్యా. ఈ పాపిని ప్రేమించి నన్ను ముందు ప్రేమించావు. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. ఉదయకాలం ఏడుస్తున్నాను.
मैं रो रहा था।
నన్ను నాయన
हे पिता,
మందిరం నా ద్వారా పూర్తి చేశావు. ఇక్కడ అమెరికా పార్లమెంట్లో నిలబెట్టావు, పనికి మాలోని ఇంగ్లాండ్ పార్లమెంటు రాజుల ఎదుట, అధికారుల ఎదుట, నాయకుల ఎదుట. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు. నా ప్రియుడా, నా హితుడా, నా నాదుడా, నా రక్షకా, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నే బ్రతికేదను ప్రభో. మాట వినాలి. ఏ వాలంటీర్ తప్పిపోయినాను, తరలు తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను. తప్పిపోయినాను, తరలు తిరిగినాను, దొడ్డి నుండి వేరై హద్దు మీరినాను. లేదు నీదు స్వరమున్ నిన్ను అనుసరింపన్ ఎరుగనైతి మార్గం, లేదు నాకు గమ్యం, లేదు నీదు స్వరము నిన్ను అనుసరింపన్ ఎరుగనైతి మార్గం, లేదు నాకు గమ్యం. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో. నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో, నే బ్రతికేదను ప్రభో. హల్లెలూయా.
हालेलुया।
నేను ఉదయకాలం ఏడుస్తున్నా, నా పాట పాడుకుంటా.
इस गीत गाते हुए मैंने रो रहा था।
జయాకర్ కొద్దిగా సౌండ్ పెంచమన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు.
पवित्र आत्मा परमेश्वर बातें कर रहा है।
నేను కన్నీరు కారుస్తున్నాను.
मैंने आंसू बहा रहा है।
యేసయ్యా, నాతో మాట్లాడవా, నాతో మాట్లాడవా.
यीशु मुझसे बातें करिए, मुझसे बात करिए।
ఎందుకంటే సాతానుగాడు రకరకాలుగా మన కుటుంబాలలో చొరబడతాడు.
और शैतान अलग प्रकार के चीजों में आता है।
మా కుటుంబంలో సాతానుగాడు చొర్రబడి నాన్నను అందరిని చంపాడు.
मेरे परिवार में शैतान ने आके और उसको सब लोगों को मार डाला।
ఎవరింట్లలో పుణ్యానికి భోజనం చేయలేదు నేను.
मैं
ఇండ్లల్లో పనిచేస్తుని ఇంతగా ప్రేమించావు ప్రభు నన్ను, నేను ఏమిచ్చినా నా రుణం తీరదని ప్రార్థన. అనేక మందిని సాతానుగాడు రకరకాల గాయాల పాలు చేసి అనేక మంది మనశ్శాంతి దొంగలించాడని ఈ పాట ఉదయకాలం నేను పాడుచున్నాను. ఫాదర్ ద్వారా ప్రభువా నన్ను కరుణాపురం తీసుకుపో. నా కరుణాపురం అంటే తెలియదు కానీ దేవుడా నువ్వు నాతో మాట్లాడి ఫాదర్తో మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చావు ప్రభువా. ఏ రీతి నీ రుణం ఆయన విజయ్ కుమార్ ఫాదర్ అంటారు. ఫాదర్ గారు నన్ను దత్తత తీసుకున్నాడు, నన్ను ప్రేమించాడు. ఈ కరుణాపురంలో నేను ఫాదర్ గారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ జీవం గల దేవుని నామములో ఫస్ట్ అక్కడ గుడిసె మేము వేసాం. మాకు తెలుసు ఆ గుడిసె చిన్న గుడిసె. ఆ గుడిసె ఫాదర్ గారు నేను కలిసి మోకాళ్ళ మీద ఉండి మేము ప్రార్థన చేసి ఆ గుడిసె స్టార్ట్ చేశాను. దేవుని యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాను నేను.
परमेश्वर के प्यार याद कर रहा था।
నా దిండు తడుస్తున్నది. ప్రభు అంటున్నాడు,
प्रभु कह रहा है,
నా కుమారుడా,
मेरे बेटा,
నా ప్రియుడా,
मेरे प्यारा व्यक्ति,
బహు ప్రియుడా,
आप बहुत प्यारा है,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
मैं तुझे प्यार कर रहा हूँ,
ఆ గొప్ప గోల్డ్ కలర్ వెలుగున్నదానికి ఈ రూములో. ఆ తర్వాత నీలి కలర్ రింగు ఇదిగో వెలుగు వచ్చేసాది. బ్రౌన్ కలర్, అనేక రకాల కలర్లో ఆయన వస్త్రములు చూచి నేను కళ్ళు మూసుకున్నాను. నా బహుప్రియుడవు నీవు,
बहुत प्यारा है।
రాత్రి పగలు కన్నీళ్లు కారుస్తున్నావు.
दिन और रात आंसू बह रहा है,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను బాగా ప్రేమిస్తున్నాను.
मैं तुझे प्यार कर रहा हूँ, मैं तुझे प्यार कर रहा हूँ, मैं तुझे बहुत प्यार कर रहा हूँ।
ఇదిగో నీ కొరకు పరలోకంలో ఇల్లు చూడు కుమారుడా.
देखो आज स्वर्गराज में आपको एक
ఆయన స్వరం, ఆయన మెల్లని స్వరం నేను వింటున్నాను.
उसकी मीठी आवाज हम सुन रहे हैं
ఆయన స్పర్శ నా భుజం మీద కొడుతున్నాడు.
और मेरे कंधे के ऊपर में वो स्पर्श कर रहा है।
అనేక విషయాలు ఇదిగో దేవుడు నాతో మాట్లాడిండు.
बहुत सारे बातें परमेश्वर ने मुझे बात,
నా ప్రేమ నుండి ఈ ప్రపంచంలో నిన్ను ఏది వేరు చేయదు నా కుమారుడా.
मेरे प्यार से इस संसार में कोई चीज अलग नहीं कर पाता है।
మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడ్డ ఏ నరుడు, ఏ మానవుడు, ఏ దేవదూతలు, ఏ ఖడ్గం, ఎలాంటి ఘోరమైన నిందలైనను అవమానములు కూడా నా నుండి నిన్ను తీసేయలేరు.
मृत्यु हो, जीवन हो, स्वर्गदूत हो, अधिकारी हो, ऊंचा हो, और ऊंचा,
నీతో నిబంధన చేయించున్నాను ప్రియుడా.
मुझसे अलग नहीं करेंगे। मैंने अपने वांछा बांधा है।
యేసు ప్రభు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు.
पवित्र आत्मा परमेश्वर मुझे चुम्मा कर रहा था।
చాలాసేపు అనేక విషయాలు మాట్లాడుతూనే ఉన్నాడు.
बहुत सारे बातें बात कर रहा।
ఆ తర్వాత లూసిఫర్ వచ్చింది.
लूसीफर आया,
నేను మళ్ళీ తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు సమయం లేదు కనుక.
हमें नहीं है
నా ప్రియమైన దేవుని పిల్లలారా, నా ఇంత పెద్దగున్న గొంతు చాలా చిన్నగా అయిపోయింది.
मेरे परमेश्वर के बच्चे।
నేను మామూలుగా ఏడవద్దు, ఫాదర్ చెప్పారు. చనిపోయే ముందు కూడా నన్ను దగ్గర పిలిచాడు, పాల్ కమ్ అని పిలిచాడు. స్నేహిత్, నా ప్రియుడా అన్నాడు. ఫాదర్ ఎప్పుడు అనలేదు, నా కుమారుడా, నా సర్వం, దేవుని తర్వాత నువ్వే. కొంచెం మేమిద్దరం మాట్లాడుకున్నాం, సైగలు చేస్తూ మాట్లాడుతూ, నేను పోయినాక నీకు చాలా కష్టాలు వస్తాయి, రాత్రి పగలు ఒక్కనివే ఉంటావు, 24 గంటలు పని చేస్తూనే ఉంటావు, నాకు తెలుసు, ప్రార్థన చేస్తూనే ఉంటావు. ఇదిగో దేవుడును ఆశీర్వదించి దేవుని యొక్క కృప నీ మీద నిత్యం ఉంటుంది. చాలా విషయాలు మేము మాట్లాడుకొని నేను ప్రార్థన చేసినాను. ఎందుకు చెప్తున్నంటే దేవుడు నాతో రాత్రి ఉదయకాలం 2 గంట 45 నిమిషాలు నేను ఆయన ప్రత్యక్షత చూశాను.
अरे 1 घंटा 40 मिनट मैंने पर उसको प्रत्यक्ष को देख लिया है।
ఆయన ప్రేమ,
उसके प्यार।
లూసిఫర్ ఏమంటుందో చూసావా?
लूसीफर क्या कहता है?
ఓ పాలయ్య గారు, నీ పతనం మొదలైంది.
पालैया, आपकी नाश शुरू हो गया है।
నువ్వు కోట్ల మంది కొరకు ఏడుస్తున్నావు, ఉపవాసాలు చేయించున్నావు, ఇంత కన్నీళ్లు గారుస్తున్నావు.
करोड़ों के लिए रो रहा है, उपवास कर रहा है, आंसू बह रहा है।
ఇదిగో నేను నిన్ను మందిరానికి ఎవరిని రానియా, నిన్ను ఎవరిని ప్రేమించనియా.
मैं मंदिर में ना आने दिया, मैं तुझे प्यार नहीं करूंगा।
అనేక మందిలో గాయాలు చేస్తా, నీలో అనేక మందిలో నిన్ను గాయపరచడం చేస్తా.
बहुत सारे लोग मैं गांव में करता हूं, आपका गांव करूंगा।
సాతానుతో ఇదిగో అర్ధగంట పోరాటం చేస్తూనే ఉన్నాను. అవును ప్రియమైన దేవుని పిల్లారా, యెరూషలేమునకు దూరమైన వ్యక్తి
हाँ प्रभु, यरूशलेम से दूर हुआ इंसान क्या हो गया?
ఏమైందట? అపవాదికి బందీ అయిపోయాడు.
और शैतान की बंधन में पड़ गया।
నీవు బందీ అయిపోయావా?
शैतान के बंधन में है क्या?
సైతాకుడుకు బందీ అయిపోయావా?
और दारू पीने में बंधा हुआ है क्या?
ఒక అమ్మాయికి బందీ అయిపోయావా?
कोई लड़की के हिसाब में आप बंदी हो गए क्या?
ఒక అబ్బాయికి బందీ అయిపోయావా?
कोई बंधा हुआ है क्या कोई आदमी से?
డబ్బుకు బందీ అయిపోయావా?
पैसा के लिए आप बंधन हो गया क्या?
తిండికి బందీ అయిపోయావా?
और खाना के लिए आप बंधन हो गए क्या?
ఏ విషయంలో సాతాను గారు నిన్ను బందీగా చేశాడు?
शैतान ने और किस विषय में आपको बांध के रखा है?
పరిశుద్ధ గ్రంథం ముట్టట్లేదా?
पवित्र बाइबल को नहीं पकड़ पा रहा है क्या शैतान ने?
సాతాను గాడు మళ్ళీ మా పిల్లలను 3 రోజులు ఉపవాసం 5 రోజులు ఉపవాసం పెట్టాలనుకున్నాను.
और हमारे बच्चों को 5 दिन का उपवास रहने के लिए बोला,
ఓ ఉపవాసం ఉండద్దని చెప్తా ఎవరిని?
उपवास ना रहने के लिए बोल रहा है।
ఈ బేస్తా శుక్ర శనివారం ఉపవాస ప్రార్థన దేవుడు పెట్టమన్నాడు.
गुरुवार, शुक्रवार, शनिवार को और उपवास प्रार्थना रखने के लिए बोला।
మీలో ఎంతోమంది ఉపవాసం ఉంటారు.
और कितने लोग उपवास नहीं पाएंगे?
గొప్ప కార్యాలు మీకు జరగబోతున్నాయి.
महान कार्य परमेश्वर करने वाला है।
మిమ్మల్ని సాతాను బంధకాలను విడిపించబోతున్నాడు.
शैतान की बंधन से।